Hello అండి, welcome to Pavani vlogs. So రీసెంట్గా పల్నాడు జిల్లాలోని ఒక విలేజ్ దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు రోడ్డు పైన చూస్తే దూరంగా ఒక పెద్ద గుడి యొక్క గోపురం అనేది కనిపించడం జరిగిందండి. మరి అక్కడి స్థానికులని ఆ గోపురం గురించి అడిగి తెలుసుకున్నప్పుడు వారు ఏం చెప్పడం జరిగిందంటే, ఈ 18వ శతాబ్దంలో ఈ ప్రదేశంలో సుబ్బయ్య తాత అనేవారు ఒకరు ఉండేవారని, ఆయన ఎన్నో రకరకాల తాళపత్ర గ్రంథాలను రచించడం అనేది జరిగిందని, ఇక్కడ ఆయనని పల్నాటి pothana గా కూడా అభివర్ణిస్తారని వారు చెప్పడం అనేది జరిగిందండి. మరి ఆయన యొక్క పేరు పైన ఈ యొక్క గుడిని అనేది వారు నిర్మించినట్టు చెప్పడం అనేది జరిగిందండి. సో ఇక్కడ చూడండి, మనకు ముందు కనిపిస్తుంది కదా. సో ఇక్కడ చూసినట్లయితే ఒక గుడి యొక్క ఆర్చ్ అనేది ఒకటి కనిపిస్తుంది. సో ఇక్కడ గేట్లు అయితే పెట్టి ఉన్నాయండి. ఇక్కడ చూసినట్లయితే ఆ చుట్టూ ఆ గుడి యొక్క పెద్ద గ్రౌండ్ అనేది మనకు కనిపిస్తుంది. అదే విధంగా ఇక్కడ మనకి ఆ గుడి యొక్క పెద్ద కాంపౌండ్ వాల్ గోడ కూడా ఒకటి కనిపిస్తుంది మనకు. సో ఇక్కడ నుంచి ఒక చిన్న వే అయితే ఉంది, మనం లోపలికైతే వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, మనకు రైట్ సైడ్ లో చూసినట్లయితే మరి ఆయన యొక్క విగ్రహము, మరి ఆయన రచించినటువంటి ఆ తాళపత్ర గ్రంథాలు ఏవేవైతే ఉన్నాయో అవి ఈ గుడి లోపల ఉన్నట్టు చెప్పడం అనేది జరిగిందండి. సో అదే విధంగా మన ఆ గుడికి మనం ముందు సైడ్ లో చూసినట్లయితే ఇందాక మనకు కనిపించినటువంటి ఆ పెద్ద గోపురం ఏదైతే ఉందో అది మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ లో ఒక పెద్ద రావి చెట్టు కూడా మనకు కనిపిస్తుంది. మరి ఈ గోపురం ఏదైతే ఉందో ఇది ఈ చుట్టుపక్కల ఒక 15-20 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఈ గోపురం అనేది కనిపించడం అనేది జరుగుతుందంట అండి. ఇక్కడ చూడండి, చాలా పెద్ద గోపురం, చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. ఒకసారి నేను ఆ గోపురం యొక్క సైడ్ లో నుంచి మరి ముందు నుంచి కూడా మనం చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఇంకొక ఆర్చ్ కూడా కనిపిస్తుంది. సో మరి ఈ ప్రాంతం వచ్చి పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం అనే గ్రామంలో ఉంటుందండి. ఇక్కడ చూడండి, నేను కొంచెం లెఫ్ట్ సైడ్ ఆ గుడి నుంచి వెళ్ళి లాంగ్ డిస్టెన్స్ నుంచి కొంచెం వీడియో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఎంత హైట్ ఉంది ఆ గోపురము అంటే సుమారు ఒక 150-200 సంవత్సరాలు ఉన్నటువంటి గోపురం అండి ఇది. 18వ సెంచరీలో నిర్మించినట్టు మనకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి ముందు నుంచి ఎట్లా కనిపిస్తుందో. కానీ ముందు ఆ గోపురం యొక్క ఎంట్రన్స్ మన ముందు నుంచి వే అయితే ఎక్కడ ఉందో అక్కడ నుంచి కూడా మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ పైన చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ పైన ఒక దేవుని యొక్క విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది.
కొంతమంది ఆ ఊరికి సంబంధించినటువంటి స్థానికులు కూడా ఇక్కడ కూర్చొని ఉండడం జరిగింది. మరి ఇలా యూట్యూబ్లో వీడియో గురించి అంటే వాళ్ళు కూడా తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు, మా ఊరి యొక్క గుడే కదా, సో అందరూ తెలిస్తే మాకు కూడా బాగుంటుంది కదా అని కూడా వారు చెప్పడం అనేది జరిగింది. ఒకసారి మనము ఆ గోపురం యొక్క లోపలికి కూడా వెళ్ళి చూద్దాం. అది లోపల నుంచి కూడా ఎట్లా ఉందనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనం ఆ గోపురం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి ఆ గోపురం లోపల ఎట్లా ఉందో. సో ఇక్కడ గోడల పైన చూసినట్లయితే మరి ఎన్నో రకరకాల పేర్లు అనేవి కనిపిస్తున్నాయండి. అంటే మరి దీనికి విరాళాలు అలాంటివి ఇస్తుంటారు కదా, వారి యొక్క పేర్లు ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి లోపల ఎట్లా ఉందో మొత్తము. ఇక్కడ పై ముందు ఉన్నటువంటి ఆ గేట్ అది. అదే విధంగా ఇక్కడ చూసినట్టయితే ఒక వినాయకుని యొక్క విగ్రహము, లక్ష్మీదేవి యొక్క విగ్రహం కూడా కనిపిస్తుంది. ఒకసారి మరి ఆయన ఉన్నటువంటి ఆ విగ్రహం ఏదైతే ఉందో మనం ఒకసారి అయితే అక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, అంటే మేము మధ్యాహ్నం ఆ టైంలో వెళ్ళినప్పుడు అయితే ఈ గుడి అనేది క్లోజ్ అయితే చేసి ఉందండి. చూద్దాం మరి మనకు ఏం కనిపిస్తుందో ఏమో లోపలైతే ఆయన యొక్క విగ్రహం. ఇది ఆ గుడి యొక్క బ్యాక్ సైడ్ ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో అది. సో మరి ఆయన ఈ 18వ శతాబ్దంలో ఎన్నో రకరకాలైనటువంటి ఈ తాళపత్ర గ్రంథాలు అనేవి రచించినట్లు ఇక్కడ స్థానికులు అయితే చెప్పడం అనేది జరిగిందండి. ఇక్కడ చూడండి, మరి ఆయన ఉన్నటువంటి ఆయనకి కట్టించినటువంటి విగ్రహం ఏదైతే ఉందో ఒక పాలరాతి విగ్రహం అనేది వారు పెట్టిరంట ఈ గుడి లోపల. సో ఇక్కడ మన కిటికీల నుంచి చూస్తే అయితే ఏం కనిపిస్తలేదు. ఇక్కడ ముందు ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడైతే మేము వెళ్ళినప్పుడు అయితే ఎవరు లేరండి, అంటే మొత్తం లాక్ వేసి ఉంది ఆ డోర్ చూసినట్లయితే. సో నేను లోపలైతే మీకు చూపించలేకపోతున్నా, సారీ అండి దాని గురించి. సో లోపలైతే మరి తాళపత్ర గ్రంథాలు, ఆయన యొక్క విగ్రహం ఉన్నట్లయితే వారు చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి మొత్తం పెద్ద గ్రౌండ్, చుట్టూ అక్కడ పొలాలు కూడా చూడొచ్చు. మంచి ఈ ప్లేస్ కూడా ఎట్లా ఉందనేది మనం ఇక్కడ కొన్ని రకాల ఇమేజెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా పెద్ద గ్రౌండ్, చాలా మంచి ప్రశాంతమైనటువంటి ప్రదేశము. ఇక్కడ గుడికి సంబంధించినటువంటి గోపురము. ఓకే అండి, మన ఛానల్ నచ్చితే please like, share and subscribe. Thank you.